ఒకనాడు నన్ను కూడా దేవుడు పిలిచాడు. నేను రెస్పాండ్ కాలేదు, లోబడలేదు ప్రభుకి. పెద్ద ఉద్యోగం చేయాలనుకున్నాను, జీవితంలో పెద్ద పెద్ద టార్గెట్స్, ఎయిమ్స్ పెట్టుకున్నాను. అప్పటికే చాలామంది సేవకులను చూసిన వెంటనే నువ్వు సేవకుడు అనేవాళ్ళు. దైవజనులు యేసన్న గారు, డేవిడ్ అయ్య గారు, పాస్టరమ్మ గారు, అక్కడికి వచ్చే పెద్ద పెద్ద సేవకులను చూసి చూడకముందే నువ్వు సేవకుడవురా అంటారు. కానీ నేను దేవునికి లోబడలేకపోయాను. పాస్టరమ్మ ఒక మాట అనేది ఎప్పుడు, కొడుకా దేవుడు కొట్టి తీసుకొస్తాడు రా నిన్ను అనేది. చెప్తే వినవు కదా, కొట్టి తెస్తాడు రా. చెప్తే వినలేదు, కొట్టాడు దేవుడు. నా వేలు పోయింది యాక్సిడెంట్లో, బొటన వేలు పోయింది యాక్సిడెంట్లో. ఆ యాక్సిడెంట్ తర్వాత ప్రభు దగ్గరికి వచ్చాను, లోబడ్డాను, ప్రభుకి అప్పగించుకున్నాను. స్తోత్రం, హల్లెలూయా. పిలిచిన వెంటనే వచ్చి ఉంటే నాకు శుభ్రంగా వేలుండేది. స్తోత్రం. నా వేలు నా అవిధేయతకు ఒక సూచనగా ఎప్పుడు చూస్తూ ఉంటాను. ప్రభు పిలిచిన వెంటనే నేను వచ్చి ఉంటే ఈ ప్రమాదం వచ్చేది కాదు. పిలిచిన వెంటనే వచ్చేయాలి. ఎవరేమనుకుంటున్నారా, వాళ్ళేమంటారా, వీళ్ళేమంటారా, ఈ హద్దులు, సరిహద్దులు, అడ్డులు, ఆటంకాలు అన్నీ దాటుకుంటూ నువ్వు ప్రభు దగ్గరికి వచ్చేసేయాలి. మనుషుల మాత్రంతో ప్రభువులు అంటాడు, పౌలు గారు అంటాడు, నరమాత్రులతో నేను సంప్రదించలేదు. దేవుడు పిలిచాడు నిన్ను, ఆ పిలుపు నిరాకరించకూడదు. ఎవరు ఏమనుకున్నా, పరిస్థితి ఏమున్నా, ఎలాగున్నా సరే ఆయన పిలిచిన దానికి నువ్వు లోబడాలి.